హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు చేమదుంపల పులుసు చేశానండి. ఇది రైస్లోకి అయితే చాలా బాగుంటుంది. మన ఆంధ్ర సైడ్ వాళ్ళు ఎక్కువగా చేసుకుంటారు ఇది. నేను ఒక హాఫ్ కేజీ నేను చేమదుంపలు తీసుకొని ఇలా కుక్కర్లో వేసుకొని ఒక 4 విజిల్స్కి అయితే నేను ఉడికించుకున్నానండి. పెద్ద సైజులుగా కానీ ఉంటే ఇలా ముక్కలుగా మనం కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. పెనంలో కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం పోపు అయితే వేసుకున్నానండి నేను. తర్వాత ఎండుమిర్చి కూడా ఒక 4 ఎండుమిర్చి వేసుకున్నాను. కొంచెం మెంతులు వేసుకున్నానండి. ఒక వెల్లుల్లిపాయ కచ్చాపచ్చాగా వేసుకున్నాను. కొంచెం కరివేపాకు వేసుకుని వీటిని మనం బాగా వేపుకోవాలండి. తర్వాత నేను పెద్ద సైజు 2 ఉల్లిపాయలు ఇలా కట్ చేసుకొని వేసుకున్నాను అనమాట. ఈ ఆనియన్ మనకి కొంచెం బాగా వేగిన తర్వాత టమాటా ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలండి. నేను ఒక 2 టమాటాలు అయితే పెద్దవి ఇలా ముక్కలు కట్ చేసి వేసుకున్నాను. దీంట్లో కొంచెం పసుపు, ఒక స్పూన్ ధనియా పౌడర్, 2 స్పూన్లు కారం నేను యాడ్ చేసుకున్నానండి. కొంచెం మనకి కారం పచ్చివాసన పోయే వరకు కొంచెం మనం ఇది ముద్దలా అయ్యే వరకు మనం దీన్ని వేపుకోవాలన్నమాట. కొంచెం ఆయిల్ సపరేట్ అవుతుందనగా మనం కట్ చేసి ఉంచుకున్నాం కదండి చామంతులు, అవి కూడా మనం యాడ్ చేసుకోవాలి. ఈ రెండింటిని కూడా మనం కొంచెం బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం చింతపండుని కొంచెం గుప్పుడు చింతపండు నానబెట్టుకొని దాన్ని పులుపు తీసుకోవాలండి. ఆ పులుపు కూడా ఇందులో వేసుకోవాలి. మీకు గ్రేవీ ఎంతో చూసుకొని ఆ గ్రేవీ సరిపడగా ఉంచుకోండి. కొంచెం సాల్ట్, కొంచెం కొత్తిమీర వేసుకున్నాను. ఇందులో కొంచెం బెల్లం లేదు అంటే షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. అంటే పులుపుకి బ్యాలెన్స్ బాగుంటుందన్నమాట వేసుకుంటే. ఇలా మూత పెట్టి ఒక 15 మినిట్స్ మనం ఉంచుకోవాలండి సిమ్లోని. అలా అయితే మనకి టేస్ట్గా పులుసు బాగుంటుంది. అయిపోయిందండి. ఇలా మనం కప్పులోకి సర్వ్ చేసుకొని తినేయటమే. నచ్చితే లైక్ చేయండి.